మా రోజు నుంచి ఈ రోజుకి కొద్దిగా తెలుసుకుందాం. మేము ఆ రోజుల్లో గురువు చెప్పిన పాఠాలన్నీ కూడా శ్రద్ధగా వినేవాళ్ళం. వాళ్ళు చెప్పినవన్నీ కూడా శ్రద్ధగా పాటించేవాళ్ళం కూడా. అప్పుడు మాకు 20 ఎక్కాలు పైనుంచి కిందకి, కింద నుంచి పైకి చెప్పగలగాలి. అలాగే మాసాలు, మాసాలంటే నెలలు. తెలుగు నెలలు, ఇంగ్లీష్ నెలలు. తెలుగు నెలలు చైత్రం, వైశాఖం. ఇంగ్లీష్ నెలలు జనవరి, ఫిబ్రవరి ఇలాంటివి. పక్షం, పక్షం అంటే 15 రోజులు. పాడ్యమి, విధియ, తదియ అవి. అలాగే వార్షికం అంటే సంవత్సరాలు. అవి ప్రభవ, విభవ 60 సంవత్సరాలు. ఇలా అన్నీ కూడా మేము కంఠతా చెప్పగలిగేటట్టు ఉండాలి. వీటితో పాటు ఇంకా మాకు నృత్యము, సంగీతము, మరి జానపదము ఇలాంటి కళలు కూడా నేర్పించేవాళ్ళు. వాటితో పాటు ఇంకా చేతి వృత్తులు, చేతి పనులు చేయటం, చక్కగా మిషన్ కుట్టు కుట్టడం, అల్లికలు ఇవన్నీ కూడా ప్రాథమిక విద్యతో పాటే నేర్చుకునేవాళ్ళం. అలా ఆ రోజుల్లో అన్నీ వచ్చి ఉండేవి. తెలియనివి ఇంట్లో కూడా చెప్తూ ఉండేవాళ్ళు. సమాజానికి ఉపయోగపడేటట్టుగా మనుషుల్ని తయారు చేసేవారు పిల్లల్ని. అలా ఆ మాటలు వింటూ అలా నడుచుకుంటూ ఎక్కువ శాతం అలా ఉండేవాళ్ళు. ఎక్కడో ఎప్పుడైనా ఉంటారు దుర్మార్గులు, దుష్టులు, చెడ్డవాళ్ళు. అది పక్కన పెడితే ఎక్కువ శాతం ఇలాంటివి తయారు చేస్తూ ఉండేవాళ్ళు. నీతి నిజాయితీలు, పద్యాలు, వేమన శతకం, సుమతీ శతకం, భాస్కర శతకం ఇలాంటివన్నీ కూడా పిల్లలకు వచ్చేటట్టుగా అర్థంతో సుద్దా తెలియజెప్పేవారు. అది నాటి సమాజం అనుకోండి. ఇప్పుడు కాలక్రమేణా అన్ని మార్పులు వస్తున్నాయి, ఇంగ్లీష్ చదువులు వచ్చినాయి, అది కావలసిన విద్యే. నేను ఈ మధ్యన ఒక మా స్నేహితురాలింటికి వెళ్ళా. వాళ్ళ మనవడు ఉన్నాడు అక్కడ. నేను ఆ బాబుతోటి, బాబు ఏం చదువుతున్నావు అన్నా. 5th standard అన్నాడు. ఓహో, అయితే నీకు పక్షం అంటే తెలుసా, మాసం అంటే తెలుసా, వార్షికం అంటే తెలుసా అని అడిగా. అంటే పక్షం అంటే పక్ష, మాసం అంటే మాంసమా, వార్షికం అంటే వర్షమా అని అమాయకంగా అడిగాడు. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. కాదు నాన్న, మాసం అంటే నెల, వర్షం అనేటప్పటికి ఆ పిల్లడు నాకొద్దు, నేను ఇంగ్లీష్ మీడియం బామ్మగారు చదివేది, నాకు ఇవన్నీ ఇంగ్లీష్లో ఉంటాయి అని పరిగెత్తేశాడు.
వాళ్ళ అమ్మగారు వచ్చారు. ఆవిడని అడిగాను, ఏంటమ్మా కొంచెం మీరన్నా తెలుగు ఇంట్లో చెప్పొచ్చు కదా అని. అనేటప్పుడు ఆవిడ, బామ్మగారు ఇప్పుడు ఈ తెలుగుని ఎవరు నేర్చుకుంటున్నారు? నేర్చుకున్నా అది మన రాష్ట్రం వరకే కదా, మరి పక్క రాష్ట్రం వెళ్ళాలన్నా విదేశాలకు వెళ్ళాలన్నా ఇంగ్లీషే కదా ముఖ్యం, అందుకని మేము కూడా అంత పట్టించుకోలేదు అని తేలిగ్గా చెప్పారు. నాకు కించెత్తు బాధ కలిగింది. ఎందుకంటే మన తెలుగు మనతోటి అంతరించిపోతుందా, ఇది ఎల్లకాలం ఉండదా, ఇలా అయితే మనకి ఏంటి ముందు తరాల వాళ్ళకి మనకి తెలుగు ఎలా చేరవేయాలి, ఇక అది పుస్తకాల్లోనే ఉండిపోతుందా, అలానే తెలుసుకోవాలా అని కొద్దిగా కించెత్తు బాధ కలిగింది. మరి మీరేమంటారు? నేర్చుకుందామా, వదిలివేద్దామా? మీరే చెప్పండి.